హాయ్ ఫ్రెండ్స్, వజ్రాల వేటలో మన సబ్స్క్రైబర్స్ చూడండి, ఈ వీడియో అయితే మనకు పెట్టారు. స్టోన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి స్టోన్స్. చాలా రోజు నుండి కలెక్షన్ చేసి పెట్టారంట, ఆరు నెలలుగా తిరిగారంట. శ్రీరాంపురంలో వజ్రాల వేట అయితే చేశారంట అన్న. ఈ స్టోన్స్ అయితే సేల్ చేస్తానని చెప్పారు మనకి. ఈ వీడియో పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మీలో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీకు కావాలనుకుంటే నా నంబర్కి కాల్ చేయండి, వాళ్ళ నంబర్ అయితే నేను ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ అన్న మనకు చెప్పిన విషయం ఏంటంటే, ఆరు నెలలుగా అన్న నేను కష్టపడినాను, నలభై ఐదు వేలు ఖర్చు వచ్చిందన్న, నాకు ఒక్క మంచి స్టోన్ కూడా ఇంతవరకు దొరకలేదు, ఈ వీటిలో ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేసి చెప్పండి అని నాకు వీడియో పెట్టారు. నాకు తెలిసి అయితే అన్న, నాకు తెలిసినంత వరకు వజ్రాలు అయితే కనపడలేదు. చిన్న చిన్న రాళ్ళు గమనించండి, మీరు అబ్జర్వ్ చేసి మీకు తెలిసిపోతే రాళ్ళు అవి. ఇంకోటి ఏంటంటే, మనం సర్చింగ్ చేసేటప్పుడే మనకి ఆ రాయి దొరికినప్పుడు, మన చేతికి తగిలినప్పుడే మనకు అర్థమైపోతుంది అది విలువైన రాయి అని. అంత క్లారిటీగా, అంత బ్రైట్నెస్, అంత నైస్గా ఉంటుంది అనమాట. స్టీల్ కోటింగ్తో ఉంటుంది vajram. ఓకేనా ఫ్రెండ్స్, అన్న అయితే చాలా కష్టపడినాడు. ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి మీకు ఈ స్టోన్స్ కావాలంటే నా నంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ మెసేజ్ పెట్టండి, నేను వాళ్ళ నంబర్ ఇస్తాను, డైరెక్ట్ మీరే మాట్లాడుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఒక్కొక్క రాయి వచ్చేసి కొన్ని స్టోన్స్ ఒక పావు కేజీ, అర కేజీ కూడా ఉండొచ్చు. ఇంకా కొన్ని స్టోన్స్ వంద గ్రాములు, యాభై గ్రాములు ఇలా ఉండొచ్చు. మీకు అక్కడ వెళ్ళి మీకు నచ్చిన స్టోన్స్ మీరు తీసుకోవచ్చు కేజీలాగా. రేట్ అయితే ఆయన చెప్పలేదు మనకి, మీ రేట్ చెప్తే నేను ఆ అన్నకు చెప్తాను, తర్వాత వాళ్ళ నంబర్ని మీకు ఇచ్చేస్తాను అనమాట, మీరే మాట్లాడుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను, ఇంకా కొత్త కొత్త వీడియోలు. అలాగే ఇలాంటి స్టోన్స్ ఎక్కువగా దొరికేది శ్రీరాంపురం ఒకటే ఎక్కువగా దొరికేది. అక్కడ ఒక పెద్ద కొండ గవర్నమెంట్ కట్ చేస్తుందన్నమాట, మట్టి తీసుకొని వెళ్తుంది.
బ్రిడ్జ్ చేయడానికో మళ్ళీ రోడ్లు వేయడానికో తెలియదు. ఆ కొండ దగ్గర కట్ చేసే కాడ ఆ మట్టిలో దొరికిన రాళ్ళు ఇవన్నీ. ఆ మట్టిలో క్లీన్ చేసుకుంటా చేసుకుంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే ఆరు నెలలుగా పోయినప్పుడల్లా ఒక కేజీ అర కేజీ ఇట్లా దొరికినాయి అంట అన్నకి. అట్లా ఒక ఇరవై ఐదు కేజీలు ఇరవై ఐదు కేజీలు పదిహేను కేజీలు ఉండొచ్చు నాకు తెలిసి. ఆ అన్న అయితే మనకి ముప్పై కేజీల దాకా ఉండొచ్చు అన్న అని అంటున్నారు, అంత లేవు. ఓకేనా ఫ్రెండ్స్, శ్రీరాంపురంలో దొరికిన స్టోన్ చూడండి. ఈ రాయి చూడండి ఎంత బాగుందో, చేతిలో పెట్టుకొని చూపిస్తున్నాడు అన్న అయితే మనకి. కలర్ అయితే గోల్డ్ కలర్లో ఉంది స్టోను, చాలా అద్భుతంగా ఉంది స్టోన్ మాత్రం. క్లారిటీ కూడా పిచ్చ క్లారిటీ ఉంది. తర్వాత మన ఇద్దరు మిగతా ఇద్దరు సబ్స్క్రైబర్స్ మనకి వీడియోలు పెట్టారు, చెక్ చేయండి అన్న అని చెప్పేసి.
నువ్వు రావయ్యా.
నేనైతే చెప్పానన్న ఇవన్నీ క్వార్ట్జ్ స్టోన్స్. ఒకవేళ మీ దగ్గర diamond టెస్టర్ ఒకవేళ ఉంటే చెక్ చేసుకోండి, ఆటోమేటిక్ మీకు తెలిసిపోద్ది.
మా మామ దగ్గర పెడుతున్నానయ్యా.
మనకు కనిపించిన వరకు అయితే ఈ స్టోన్స్ క్వార్ట్జ్ ఉన్నాయి, క్రిస్టల్స్ ఉన్నాయి, సూది ముక్కురాళ్ళు ఉన్నాయి. చూడండి, గమనించండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి అన్నమాట. క్వార్ట్జ్ కానీ క్రిస్టల్స్ కానీ ఇలా ఉంటాయి. సూది ముక్కురాళ్ళు అంటే కొంచెం పొడుగ్గా ఉంటాయి, క్రిస్టల్ లాగా, పైన ముక్కు తేలుకొని ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, గమనించండి, ప్రతి రాయిని గమనించండి. మనం గమనిస్తేనే గుర్తుపట్టగలుగుతాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.